హలో గాయ్స్, ఇప్పుడు మా బామ్మర్దికి call చేసి నేను చేను కాడ ఉన్నా, బోర్ కొడుతుందిరా, ఏదైనా song పాడు అని ఇట్లా prank లాగా చేద్దాం. చూద్దాం రియాక్షన్స్ ఎట్లుంటాయో చూద్దాం ఒకసారి.
బాత్రూంలో ఫోన్ ఎందుకు తీసుకుపోయినావురా? ఏం చేస్తున్నావు ఫోన్లో?
అంటే అది
రీల్స్ పంపుతున్నా అందరికి.
బాత్రూంలో పోయినా? సరే ఒక song పాడరా, చేను కాడ బోర్ కొడుతుంది, నెట్ వస్తలేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాన్ఫరెన్స్ పెట్టినా ఎవరికైనా ఏంది వాడు ఇంటే అసలు.
మా ఫ్రెండ్స్కి అయితే call చేస్తున్నా కానీ కరెక్ట్ రియాక్షన్స్ అయితే రావట్లేదు. ఇంకా ఇంకో ఫ్రెండ్కి call చేసి చూద్దాం లాస్ట్.
హలో, అంటే ఏమో
ఇంట్లో
ఏం చేస్తున్నావు? హలో ఏం చేస్తున్నావు?
చెప్పు. వాష్రూమ్లో ఉన్నా.
వాష్రూమ్లో ఎప్పుడు వాష్రూమ్లో అనుకుంటావురా?
చెప్పు.
చేనుకు వచ్చినా ఇక్కడ సిగ్నల్ వస్తలేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
బోర్ కొడుతుంది. ఓ song అయినా పాడితే కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నన్ను song పాడమంటావు నువ్వు? బాత్రూంలో కూర్చొని పాట పాడమంటావా అంటే?
ఏమైతుంది బాత్రూంలో ఫోన్ ఎందుకు తీసుకుపోయినావురా? ఏం చేస్తున్నావు ఫోన్లో?
అంటే అది
రీల్స్ పంపుతున్నా అందరికి.
బాత్రూమ్ పోయినా? సరే ఒక song పాడరా, చేను కాడ బోర్ కొడుతుంది, నెట్ వస్తలేదు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కాన్ఫరెన్స్ పెట్టినా ఎవరికైనా ఏంది వాడు ఇంటే అసలు.
అవును. అరే బావా నీకోసం నా గుండె గుండె కోసుకుంటాను, రీల్ పంపిస్తావు కానీ
ఇదేమున్నదిరా, మా బావ అడిగితే గుండె కోసిస్తారా గుండె.
ఒక song పాడవారా బావ కోసం?
కానీ
ఒక song పాడవా?
పాడతా కానీ
మా వింత. ఓకే ఓకే
లిరిక్స్ కొడతా గూగుల్లో. ఎంత పాట? శిల్పారావు సాహిత్యం రామేశ్వర సంగీతం. పాట వస్తుంది.
ఈ Telugu Telugu వస్తున్నాయేమో. చుట్ట మళ్ళీ చుట్టేస్తుంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీలో నీలో ఏంద్రది లోకమే నామై మరపు.
ఆ సాంగ్ ఎట్లా ఉండా ఎట్లా ఉండాలిరా? మంచిగా స్మూత్గా ఉండాలి. నువ్వు ఎట్లా పాడుతున్నావురా?
లిరిక్స్ ఒకటొకటి ఒకటి ఇట్లా టైప్ చేస్తున్నట్టు వస్తున్నాయి.
నువ్వు పాడే పాట ఏంది, ఎంచుకున్న రాగం ఏంది?
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో ఏ నెంబరు? తగ్గిన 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 మీ
తగిడి తగిడిదా వన్ టూ త్రీ.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది
పాడుతున్నావు పాట మంచిగా స్మూత్గా ఉండాలి.
స్మూత్గా నిన్ను చూసుకుంటే నాకు గత మంచి వాడబోతావా పాట నువ్వు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నేను మంచిగా అంటావా?
అంతేగా అంతేగా.
మరి ఎట్లా ఎవరిని పెట్టాలరా మరి ఇప్పుడు నీకోసం? కాజల్ని పిలుచుకోవద్దా?
జాన్వీ కపూర్ పెట్టాలి.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
మంచిగా మళ్ళీ డ్యూటీ ఉంది, అందుకని తిని స్నానం చేసుకొని వండుకోవాలి మళ్ళీ.
సరే సరే, ఓకే మరి.
నాకైతే మంచిగా అనిపించింది. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా. మీకు ఏమైనా కొత్త కాన్సెప్ట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.